హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. Dasara నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా నివేదించే కొబ్బరి అన్నాన్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. మెతుకు మెతుకులో కొబ్బరి పాల యొక్క కమ్మదనం, జీడిపప్పు పోపు దినుసుల క్రంచీనెస్తో ఈ kobbarannam చాలా చాలా బాగుంటుందండి. ఈ కొబ్బరి అన్నాన్ని అమ్మవారికి ప్రసాదంగా నివేదించి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు అందరికీ అందాలని కోరుకుంటూ వీడియో మొదలు పెట్టేద్దాం. వీడియో చూసే ముందు మన శౌర్యాస్ కిచెన్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. దీనికి కావాల్సిన Ingredients అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఒకసారి చెక్ చేసేయండి. ముందుగా ఒక మీడియం సైజ్ కొబ్బరికాయ తీసుకుని దానిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ ముక్కలను మిక్సీ పట్టుకుని వచ్చిన తురుములో నాలుగు స్పూన్ల కొబ్బరి కూరను పక్కన పెట్టుకోవాలి. మిగిలిన తురుము నుండి రెండు గ్లాసుల కొబ్బరి పాలను తీసుకోవాలండి. తర్వాత కుక్కర్లో ఒక గ్లాసు రైస్ తీసుకుని శుభ్రంగా కడిగి రెండు గ్లాసుల కొబ్బరి పాలను పోసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసి కుక్కర్ మూత పెట్టి హైలో త్రీ విజిల్స్ రానివ్వాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, థైరాయిడ్ సమస్యతో బాధపడే మహిళలు కొబ్బరిని, కొబ్బరితో చేసిన పదార్థాలను ఎక్కువగా తీసుకుంటే చాలా చాలా మంచిదటండి. మూడు విజిల్స్ వచ్చి కుక్కర్ ఆవిరిపోయాక మూత తీసి వేడి మీద ఉండగానే రుచికి తగినంత ఉప్పు వేసి గరిటెతో అన్నాన్ని నిదానంగా కలుపుకోవాలి. తరువాత పోపు కోసం మూడు లేక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడెక్కాక పది నుండి పదిహేను జీడిపప్పులను, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూన్ మినపప్పు వేసి సిమ్లో దోరగా వేగనివ్వాలి. జీడిపప్పు పోపులన్నీ రంగు మారాక అందులో ఐదు చీలుకున్న పచ్చిమిర్చిని, నాలుగు స్పూన్ల కొబ్బరి తురుమును కూడా వేసి రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసి బాగా వేగనివ్వండి. ఆఖర్న అర స్పూను ఇంగువ కూడా వేసుకుని కలుపుకోవాలండి. ఈ పోపు మొత్తాన్ని ఉడికించుకున్న ఈ కొబ్బరి అన్నంలో వేసుకోవాలి. మీకు నచ్చితేనే ఇంగువ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఆఖరిగా గుప్పుడంత కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే చాలండి, బ్రహ్మాండమైన కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. చూశారు కదండి ఎంత ఈజీగా కొబ్బరి అన్నాన్ని రెడీ చేసుకోవచ్చో. ఈ నవరాత్రికి ఈ కొబ్బరి అన్నాన్ని మీరు కూడా చేసి కొబ్బరి అన్నం రుచి యొక్క మాధుర్యాన్ని ఆస్వాదించండి. దసరాల్లోనే కాదండి, ప్రతి శుక్రవారం అమ్మవారికి ప్రసాదంగా చేయటానికి, ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుందండి. మరి మీరు చేసిన కొబ్బరి అన్నం ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన శౌర్యాస్ కిచెన్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి.